Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. కొన్నాళ్ల క్రితం అనంతపురం జిల్లా నుంచి ఒక అపరిచిత మిత్రుడు నాకు ఫోన్ చేయడం జరిగింది. ఆయన ఫోన్ చేసి, సార్, ఫేస్బుక్లో మీ పోస్టుల్ని నేను రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటాను. అన్ని మతాల మీద చక్కటి విమర్శ చేస్తూ ఉంటారు. కానీ మీరెప్పుడు బ్రహ్మకుమారీస్ మీద విమర్శ రాయలేదేమిటి సార్ అని చెప్పి అడిగాడు. ఆయన అలా ఎందుకు అడిగాడో నాకు అర్థం కాలే. సార్, నాకు బ్రహ్మకుమారీస్ గురించి ఏమీ తెలియదు, దాన్ని నేను స్టడీ చేయలేదు. అప్పుడప్పుడు ఆ కల్టర్లో పనిచేస్తూ ప్రచారం చేసేటువంటి మహిళలు తెల్ల చీరలు కట్టుకుని తిరుగుతుంటే చూడడమే తప్ప నాకు దాని గురించి పెద్దగా తెలియదు సార్ అని చెప్పాను. అప్పుడు ఆయన, సార్, మీ బోటి వాళ్ళైనా తప్పనిసరిగా పట్టించుకోవాల్సిన విషయం అది. నేను బ్రహ్మకుమారీస్ బాధితుడిని. నా భార్య బ్రహ్మకుమారీస్ అనే కల్టలో చేరింది. ఆవిడ్ని ఎలాగైనా వెనక్కి తీసుకురావాలని చెప్పి మా పిల్లలకి ఆ పని పురమాయిస్తే మా నా భార్యని వెనక్కి తీసుకురాలేదు సరికదా, మా పిల్లలు కూడా అందులో చేరిపోయారు సార్. బ్రహ్మకుమారీస్లో చేరిన వాళ్ళు బ్రహ్మచర్యం పాటించాలట. వాళ్ళకి పెళ్ళి అయినా పెళ్ళి కాకపోయినా బ్రహ్మచర్యం పాటించి తీరాల్సిందేనట. పైగా పెళ్ళైన వాళ్ళు అందులో చేరితే బ్రహ్మచర్యం పాటించడమే కాక భార్యాభర్తలు ఇద్దరు పరస్పరం అక్క అన్న అని పిలుచుకోవాలట. నాకు ఇంట్లో సంసార సుఖం లేదు సరికదా, ఈ పిలుపులతో పిచ్చెక్కిపోతాం సార్, దయచేసి దీని గురించి స్టడీ చేసి మీరు తప్పనిసరిగా రాయాలి అని చెప్పి ఆ మిత్రుడు నన్ను కోరడం జరిగింది. నాకు ఇతరత్ర అనేక వ్యాపకాలు ఉన్నందువల్ల దీని మీద వెంటనే దృష్టి సారించలేకపోయాను. ఆ తదుపరి విజయవాడలో జన విజ్ఞాన వేదిక వారి సమావేశం ఒకటి జరిగితే ఆ సమావేశానికి వచ్చిన ఆ మిత్రుడు నా దగ్గరికి వచ్చి తను తాను పరిచయం చేసుకుని తన బాధలన్నీ చెప్పి, ఎలాగైనా దీని మీద మీరు స్టడీ చేసి విమర్శ రాయాలి సార్ అని చెప్పి నన్ను మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇటీవల మాకు తెలిసిన మిత్రుల ఇళ్లలో దీనికి సంబంధించిన సాహిత్యం కొంత ఉంటే దాన్ని తీసుకొచ్చి స్టడీ చేయడం ప్రారంభించాను. బ్రహ్మకుమారీస్ అంటే బ్రహ్మ యొక్క కుమార్తెలు అని అర్థమట. అంటే ఈ కల్టులో చేరిన మహిళలందరూ కూడా బ్రహ్మ కుమార్తెలు అని చెప్పి మనం భావించాలన్నమాట. వాళ్ళు తమకు తాముగా అలా ఫీల్ అవుతారు.
దీన్ని స్థాపించిన వ్యక్తి లేఖరాజ్ కృపలాని అనే రాజస్థాన్లోని మౌంట్ అబూ కేంద్రంగా ఆయన దీన్ని స్థాపించాడు. ఆయన పుట్టింది ప్రస్తుత పాకిస్తాన్ ప్రాంతంలో, పెరిగింది మాత్రం ఇండియాలో. అన్ని మత శాఖల్లాగే ప్రజల అజ్ఞానం పెట్టుబడిగా వ్యాపారం చేస్తున్న మత శాఖగానే దీన్ని చదివితే నాకు అర్థమవుతుంది. ఇందులో కూడా మళ్ళీ వీరేంద్రదేవ్ దీక్షిత్ అని ఒక ఆయన చీలిక తీసుకొచ్చి మరో పోటీ సంస్థని లేదా కల్టని స్థాపించడం జరిగింది. ఈ వీరేంద్రదేవ్ దీక్షిత్ ఢిల్లీ కేంద్రంగా ఒక ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయాన్ని నెలకొల్పాడు. ఇప్పుడు బ్రహ్మకుమారీస్లో వీళ్ళిద్దరి మధ్య కూడా కొంత పోటీ నడుస్తుంది. కొన్నాళ్ల క్రితం వీరేంద్రదేవ్ దీక్షిత్ ఢిల్లీలో నిర్వహిస్తున్న కార్యాలయం మీద పోలీసులు దాడి చేస్తే అక్కడ కొందరు మహిళల్ని నిర్బంధించి వ్యభిచారం చేయిస్తున్నాడు అని పోలీసులకి అర్థమై కొన్ని అరెస్టులు కూడా చేయడం జరిగింది. అప్పట్లో మతం అంటేనే ఒక అజ్ఞానం. ఆ అజ్ఞానాన్ని వ్యాపారంగా మలుచుకునేటువంటి మోసగాళ్ళు మన చుట్టూ సమాజంలో అనేక మంది ఉన్నారు. అలా ఏర్పడినటువంటి పలు శాఖల్లో ఒకదానిగా బ్రహ్మకుమారీస్ను చూడొచ్చేమో అని చెప్పి నాకైతే అనిపిస్తుంది. దీని మీద ప్రస్తుతం స్టడీ చేస్తున్నాను కాబట్టి భవిష్యత్తులో మరిన్ని వీడియోలు చేయడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను.